సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ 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 మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది పదిహేడు ఎకరాలు సార్ పదిహేడు ఎకరాలు ఒకటే బిట్టు ఉందా లేదా విడిగా ఉందా బిట్టు రెండు బిట్లు కింద సార్ అంటే ఒక ఒక బిట్టు ఎన్ని ఎకరాలు ఒక బిట్ ఎన్ని ఎకరాలు ఒకటి పది ఒకటి ఏడు అంటే ఇప్పుడు ఈ రెండు బిట్లు పక్క పక్కనే ఉంటాయా లేకపోతే ఈ ల్యాండ్ కాలాండ్ దూరంగా ఉంటాయా కలిసే ఉంటుంది సార్ మీద రోడ్డు ఉంటుంది అంతే ఓకే ఓకే ఆ అచ్చా అచ్చా ఇప్పుడు మా ఇప్పుడు మీరు పెట్టిన వీడియోలో మధ్యలో వచ్చే లోపు కంచ ఉంది కంచా బెంకింగ్ అదే రోడ్ నడుస్తారంటే అది ఫినిషింగ్ ఉంది ఓ ఫినిషింగ్ ఒక ఏమో ఏడు ఎకరాలు ఒక పక్క 10 ఎకరాలు అంతే కన్ఫర్మా ఓకే ఓకే ఈ ల్యాండ్ లో బోర్ల ఉన్నాయి సార్ లియర్ సార్ బోర్ బోర్లస్ వాటర్ పడతాయా ఫుల్ ఆర్డర్ ఈ చుట్టుపక్కన ఏమేమి పంటలు ఉన్నాయి ఈ ల్యాండ్ పక్కన నిమ్మ చెట్లు సిరిగన్న చెట్లు ఆ అన్ని ఉన్నాయి సార్ ఓకే అన్ని పంటలు ఉన్నాయి ఈ ల్యాండ్ బోర్లు అయితే లేవు ఈ ల్యాండ్ లేదు సార్ ఇది బయట సార్ వాళ్ళు జామాలు వేసుకుంటారు ఓకే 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 జామాయిలు వేసుకొని ఉన్నాయి వీళ్ళు బయట వాళ్ళు అంటే సార్ ఓకే ఈ ల్యాండ్ పక్కల మటుకు నిమ్మ తోట నిమ్మ చెట్లు శ్రీగణ చెట్లు అన్ని ఉన్నాయి సార్ ఓకే అన్ని ఉన్నాయి ఇప్పుడు బోర్ వేస్తే వాటర్ పడతాయి సార్ ఫుల్ వాటర్ పడతాయి సార్ అన్ని అన్ని నిమ్మ చెట్లు శ్రీగణ వాటర్ ఉంటే సార్ వేసేది కరెక్ట్ బాస్ ఎన్ని బోర్ వేస్తే

ఎనిమిది పర్లాంగు చా ఇది ఇది రెండు పర్లాంగా సార్ రెండు పర్లేగానే ఓకే ఓకే ఎనిమిది ఎనిమిది పర్లాంగ వచ్చేసి ఒక కిలోమీటర్ ఆ ఇది రెండు పర్లేగా ఓకే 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 అంటే రెండు వందల యాభై మీటర్లు ఉంటుంది మీరు చెప్పే లెక్క మూడు వందలు వేసుకోండి అంటే వెయ్యి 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 వచ్చి కిలోమీటర్ సార్ అటైతే మూడు వందల మీటర్ ఉంటుంది మూడు వందల మీటర్ ఉంటుంది నేర సాయిల్ ఎలా ఉంటది సార్ ఉల్లూరు రేటు సాయిల్ సార్లు అయితే ఇప్పుడు జామ వేసే ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీటిలో రెండు కటింగ్లు అయిపోయినాయి సార్ రెండు కటింగ్ అయిపోయి మూడు కటింగ్ రన్నింగ్ ఉంది ఆ ఒక రెండు కటింగ్లు అయిపోయినాయి అయిపోయినాయి నేలకి రెడ్ సాయిల్ ఫుల్ రెడ్ సాయి ఓకే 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 ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఏ జిల్లా జిల్లా నెల్లూరు జిల్లా మండలం దుత్తలూరు మండలం మండలం ఏ విలేజ్ కింద వస్తుంది మన్నానాయుడుపల్లె మన్నానాయుడుపల్లె ఇప్పుడు దుత్తలూరు మండలం నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ కడికి కరెక్ట్గా ఆరు కిలోమీటర్ వస్తుంది సార్ దుత్తులూరు మండలం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఆరు కిలోమీటర్ వస్తుంది ఓకే వెరీ గుడ్ సూపర్ ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్ ఏడున్నర చెప్తున్నారు ఫైనల్ లో కూర్చుంటే మాట్లాడుచుకుంటే కూర్చుంటే కొంచెం అడిగేట్ గా మాట్లాడచ్చు వాళ్ళైతే ఏడున్నర చెప్తున్నారు ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్ ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు థ్యాంక్ యూ సార్ అలాగనే ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు ఐఆమ్ ఇంట్రెస్టెడ్ నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం